Hi friends, this is Madhumunna. Welcome to our channel Madhumunna Yadav. Today's episode వచ్చేసి ayodhyaలోని రామ మందిరం. నిజంగా మన జనరేషన్లో అయోధ్య రామ మందిరం నిర్మించడం, దాని ఓపెనింగ్ చూడడం నిజంగా నా అదృష్టంగా అయితే భావిస్తున్నాను గైస్. దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాల పూర్వం ayodhyaలో ఉన్న రామ మందిరం అప్పటి నుంచి ఇప్పటి వరకు హిందువులు ayodhyaలో రామ మందిరం కోసం పోరాడి పోరాడి చివరికి విజయం సాధించారు. ఈ వీడియో ద్వారా మీకు ఏం తెలియాలనుకుంటున్నా అంటే, రామ మందిరం కోసం ఎవరెవరు ఎటువంటి కాంట్రిబ్యూషన్ చేశారు, ఎవరెవరు ఎవరెవరితో పోరాడారు, ఈ రామ మందిరాన్ని కూల్చింది ఎవరు, అసలు తిరిగి కట్టకుండా ఆపేందుకు ట్రై చేసింది ఎవరు అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను గాయస్. ఈ వీడియో మీకు చాలా లెంతీగా అనిపించవచ్చు, కానీ ఎందుకు చెప్తున్నానంటే రామ మందిరం గురించి చాలామంది వ్యతిరేకించి మాట్లాడుతున్నారు గాయస్. ఇలా మాట్లాడిన ప్రతి వాళ్ళకు నా వీడియోలో సమాధానం దొరుకుతుంది అనేది నా ఫీలింగ్. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీలో చాలామంది తెలిసి ఉంటుంది. పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో బాబర్ ayodhyaలో ఉన్న రామ మందిరాన్ని కూల్చేసి అదే ప్రాంతంలో ఒక మసీదుని కట్టించాడు. ఈ బాబర్కి ముందు జరిగిన విషయాలు చాలా తక్కువ మంది తెలిసి ఉంటుంది గాయస్. స్వయంగా శ్రీరాముడి కుమారుడైన కుశుడు రామ మందిరాన్ని కట్టించాడు. అయితే ayodhya నగరంలో మొత్తం దాదాపు మూడు వేల కంటే ఎక్కువ రామ మందిరాలు ఉండేవి. కొంతమంది చరిత్రకారుల ప్రకారం క్రీస్తు పూర్వం ఐదు వందల్లో ayodhyaలో ఉన్న రామ మందిరాలు పాతపడి డ్యామేజ్ అయినాయి. ఆ సమయంలో ఉజ్జయిని రాజైన విక్రమార్కుడు వచ్చి మూడు వేల మందిరాలలో మ్యాక్సిమం వాటికి రిపేర్ చేయించాడు. అయితే ఈ రిపేర్ చేయించిన మందిరాలు చాలా సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయంట. ఆ తర్వాత పదిహేను వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఒకటిన బాబర్ మరియు ఇబ్రహీం లోడికి మధ్యన యుద్ధం మొదలైంది. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో బాబర్ సైన్యం ayodhya ayodhyaను తన అధీనంలోకి తీసుకొని ayodhyaలో ఉన్న చాలా రామ మందిరాలన్నింటినీ కూల్చివేశారు. అయితే అందులో భాగంగానే రామ జన్మభూమిలో ఉన్న మేజర్ రామ మందిరాన్ని కూల్చివేసి ఆ ప్రాంతంలో ఒక మసీదుని కట్టారు. ఆ మసీదు పేరే బాబ్రీ మసీదు. ఆ తర్వాత పదిహేడు వందల పదిహేడులో అంటే బాబ్రీ మసీద్ కట్టిన నూట తొంభై సంవత్సరాల తర్వాత జైపూర్ రాజైన మహారాజ్ జైసింగ్ బాబ్రీ మసీద్ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ తన అధీనంలోకి శాంతిపూర్వకంగా తెచ్చుకునేందుకు ట్రై చేశాడు. ఎందుకంటే ayodhyaలోని ఆ రామ మందిరం హిందువులకు ఎంత ఇంపార్టెంట్ అనేది అతనికి బాగా తెలుసు కాబట్టి. కానీ అతను ఎంత ట్రై చేసినా అలా చేయలేకపోయాడు. చివరికి అతడు బాబ్రీ మసీదు బయట ఉన్న హిందువులకు పూజ చేసుకోవడం కోసం ఒక చిన్న వేదికనైతే ఏర్పాటు చేయగలిగాడు. ఆ ఏర్పాటు చేసిన వేదికనే రామ్ చబుత్రా అంటారు.
బాబ్రీ మసీద్ లోపల ముస్లింలు మరియు బాబ్రీ మసీద్ బయట ఉన్నటువంటి రామ్ చబుత్రలో హిందువులు ప్రార్థన చేసుకునేవారు. కానీ పద్దెనిమిది వందల పదమూడులో కొంతమంది హిందువులు ఒక ఆర్గనైజేషన్గా మారి సుప్రీంకోర్టులో కేసు వేయగా అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ కూడా బాబ్రీ మసీదులో చాలా వరకు రామ్ మందిర్కి సంబంధించిన స్ట్రక్చర్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఖచ్చితంగా రామ్ మందిరమే అని తేల్చి చెప్పినారు.
ఆ రిపోర్ట్ బయటకు రావడంతో ప్రజల్లో అల్లర్లు అల్లర్లు చెలరేగాయి. అప్పటి వరకు మసీద్ బయట పూజలు చేస్తున్నటువంటి హిందువులు మసీద్ లోపలికి వెళ్ళి పూజలు చేయడం మొదలుపెట్టినారు. దాంతో పద్దెనిమిది వందల యాభై మూడు, పద్దెనిమిది వందల ఎనభై ఐదు మరియు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కంటిన్యూస్గా హిందువులకు ముస్లింలకు మధ్య హింసాత్మకమైన గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా జరిగింది కూడా బ్రిటిష్ వారి అధీనంలో. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఉండేది. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా ayodhyaలో రామ మందిరం కట్టాలి అని చెప్పలేదు. అసలు ఆ టైంలో హిందువులలో యూనిటీ కూడా సరిగా లేదు. కానీ సాధారణ ప్రజల్లో మాత్రం ayodhyaలో రామ మందిరం కట్టాలని సంకల్పం గట్టిగా ఉండేది. అసలు రామ మందిరం కూల్చిన నాలుగు వందల సంవత్సరాల తర్వాత కూడా ayodhyaలో రామ మందిరం కట్టాలని సామాన్య ప్రజల్లో చాలా బలంగా ఉంది. ఆ సమయంలో యాక్చువల్గా మన గవర్నమెంట్ కాదు, మన మీడియా కూడా కాదు, అయినా ప్రజల్లో రామ మందిరం కట్టాలన్న తపన ఎంత గట్టిగా ఉండేదో తలుచుకుంటేనే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి గాయస్. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చాక కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో రామ మందిర నిర్మాణం జరుగుతుందని ప్రజలంతా అనుకున్నారు. కానీ వాస్తవంగా ఏం జరిగిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ayodhya రామ మందిర్కి సంబంధించిన ఏ విషయాన్ని కూడా ఆలోచించలేదు. స్వాతంత్రం వచ్చిన రెండు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ముప్పైన అర్ధ అర్ధరాత్రి మసీదులో గుడి గంటల సౌండ్ వస్తుందని చెప్పి లోపలికి వెళ్ళి చూడగా అక్కడ మసీదు మధ్యలో రాముడి విగ్రహం కనిపించింది. ఆ రాముని విగ్రహం చూడగానే మన హిందూ సోదరులంతా రాముడికి పూజలు చేయడం స్టార్ట్ చేసినారు. ఈ విషయం జనాల్లో వెళ్ళడంతో ప్రజలందరూ ఆ రాముని యొక్క విగ్రహం చూడడం కోసం తండోప తండాపాలుగా వచ్చారు. ఆ జనం రాకతో బాబ్రీ మసీద్ దగ్గర పరిస్థితి హింసాత్మకంగా మారింది. ఈ విషయం తెలుసుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారు ఆ యొక్క డిస్ట్రిక్ట్ మేయర్ అయినటువంటి కేకే నాయర్కు నోటీస్ పంపించారు. ఏమని అంటే అక్కడ ఉన్న హింసాత్మక పరిణామాలను దృష్టిలో ఉంచుకొని మసీదులో ఉన్నటువంటి రాముడి విగ్రహాన్ని తొలగించి అక్కడ పరిస్థితులన్నీ కంట్రోల్ చేయమని రిక్వెస్ట్ పంపించాడు. కానీ కేకే నాయర్ గారు దానికి నిరాకరిస్తూ, నేను ఆ పని చేయలేను, ఎందుకంటే ఇక్కడ హిందువులు వేల సంఖ్యలో ఉన్నారు, మనం రాముని విగ్రహం తొలగించడం వల్ల పరిస్థితి ఇంకా విషమం అవుతుంది తప్ప చక్కదిద్దే పరిస్థితే లేదు అని చెప్పి దానికి నిరాకరించాడు. అయినప్పటికీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ గారు రెండోసారి కూడా అతనికి రిక్వెస్ట్ చేయగా దానికి కూడా అతను నిరాకరిస్తూ, లేదు ఆ పని నేను చేయలేను, కాకపోతే హిందువులకు ముస్లింలకు ఎవరికి ఏ గొడవ కాకుండా ఈ యొక్క బాబ్రీ మసీద్ ప్రాంతాన్ని క్లోజ్ చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని మాత్రం ప్రైమ్ మినిస్టర్ గారికి తెలియజేసి రిజైన్ చేశారు. ఈ విషయం నెహ్రూ గారికి కూడా బాగా నచ్చడంతో మసీద్ క్లోజ్ చేయించాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైలో హిందూ మహాసభ లాయర్ అయినటువంటి గోపాల్ సింగ్ బాబ్రీ మసీదులో ఉన్నటువంటి రాముడు విగ్రహానికి పూజలు చేయవలసిందిగా హైదరాబాద్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసినాడు.
అప్పటి నుండి కంటిన్యూగా ముప్పై ఐదు సంవత్సరాలు బాబ్రీ మసీద్ గురించి ముస్లింలు, రామ మందిరం గురించి హిందువులు తమ యొక్క విన్నపం విన్నవించుకునే పోరాడుతున్నారు. అయినా కూడా ఈ కేసులో ఎటువంటి క్లారిటీ రాలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ కొంచెం బలపడడంతో రామ మందిరం గురించి మళ్ళీ చర్చల్లోకి వచ్చింది గాయస్. ఆ సమయంలో హిందూ సంస్థ విశ్వ హిందూ పరిషత్ అండ్ బీజేపీ తమ తమ పద్ధతుల్లో రామ మందిరం కోసం పోరాటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభైలో వీళ్ళంతా కలిసి సీతమ్మ నుంచి ayodhya వరకు ఒక రథయాత్ర చేద్దామని అనుకున్నారు. కానీ అదే సమయంలో ఇందిరాగాంధీ గారి హత్య జరగడంతో పాదయాత్ర ఆగిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగిన ఒక సంఘటన అయోధ్య రామ మందిర్కి సంబంధించిన పోరాటాన్ని మలుపు తిప్పింది. ఆ సంగతి ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో షబానా అనే సంఘటన మీలో చాలామందికి తెలిసే ఉంటుంది గాయస్. ఆ విషయం నేను చాలా షార్ట్కట్లో చెప్తాను. షబానా కేసు విషయం ఏంటంటే, ఒక భార్యాభర్త విడాకుల కోసం కోర్టుని ఆశ్రయించినప్పుడు భార్యాభర్త ఇద్దరు విడిపోయినప్పుడు భర్త భార్యకి కొంచెం అమౌంట్ అనేది మెయింటెనెన్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఇదే విషయాన్ని ఒక ముస్లిం మహిళ అయినటువంటి షబానా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తన భర్త అకారణంగా తనకు విడాకులు ఇచ్చాడని చెప్పి సుప్రీంకోర్టులో కేసు వేసింది. అప్పుడు సుప్రీంకోర్టు ఆ షబానాకి తన భర్త కొంత అమౌంట్ ఇవ్వాలని డిక్లేర్ చేసింది. ఈ విషయం ముస్లిం సోదరులకు నచ్చక గవర్నమెంట్పై మండిపడ్డారు. ఈ విషయం తెలుసుకున్న అప్పటి ప్రైమ్ మినిస్టర్ రాజీవ్ గాంధీ గారు షబానా కేసు విషయాన్ని మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి తన యొక్క బలాన్ని బలగాన్ని ఉపయోగించి మార్చేస్తాడు గాయస్. ఈ విషయం తెలుసుకున్న హిందువులు రాజీవ్ గాంధీ గారిపై మండిపడ్డారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మార్చి ముస్లింలకు సానుకూలంగా స్పందించాడని హిందువులు మండిపడ్డారు.
అయితే హిందువులని కూల్చేయడం కోసం రాజీవ్ గాంధీ బాబ్రీ మసీద్ గేట్లను కూల్చివేసి రాముని విగ్రహానికి పూజలు చేసుకోవడానికి అనుమతి ఇచ్చాడు. ఈ విషయం నచ్చిన ముస్లింలు రాజీవ్ గాంధీ గారిపై మళ్ళీ మండిపడ్డారు. దాంతో ముస్లిం సోదరులంతా కలిసి నైన్టీన్ నైంటీ సిక్స్ ఫిబ్రవరి ఎనిమిదిన బాబ్రీ మసీద్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ బాబ్రీ మసీద్ యాక్షన్ కమిటీ అనేది బాబ్రీ మసీద్ గురించి హిందువులపైన ప్రభుత్వం పైన పోరాటం స్టార్ట్ చేసింది. దీనికంటే ముందు అద్వానీ గారు, మన ఎల్కే అద్వానీ గారు నైన్టీన్ నైంటీ టూలో సోమనాథ్ నుంచి ayodhya వరకు రథయాత్ర స్టార్ట్ చేసినారు. ఈ రథయాత్ర వల్ల హిందువుల్లో చాలా ఐక్యత బలపడింది. ఈ యాత్ర యాక్చువల్గా పదివేల కిలోమీటర్లు. పాదయాత్ర ముగిసేసరికి ఉత్తరప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు ఎల్కే అద్వానీ గారిని. యాత్ర ముగిసే చివరి రోజున లక్షల మంది హిందువులు బాబ్రీ మసీద్ దగ్గరకు వచ్చి బాబ్రీ మసీద్ పైన ఎక్కి కాషాయం జెండాలు ఎగరేసిరు. ఈ సమయంలో పోలీసులు వెపన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల వేల మంది హిందువులు చనిపోయారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున దాదాపు రెండు లక్షల మంది హిందువులు బాబ్రీ మసీద్ చేరుకొని బాబ్రీ మసీద్ యొక్క గేట్లను కూల్చివేసి బాబ్రీ మసీద్ పైన ఉన్నటువంటి మూడు డూమ్లని కూల్చేశారు. అయితే ఈ సంఘటన జరిగిన సమయంలో దాదాపు వెయ్యి మంది హిందువులు తమ ప్రాణాలను కో కోల్పోవాల్సి వచ్చింది.
ఈ ఘటన జరిగిన తర్వాత దాదాపు ఏడు సంవత్సరాల వరకు అయోధ్య రామ మందిరానికి సంబంధించిన ఏ విషయాన్ని కూడా ఎవరు కూడా ఎక్కడ మాట్లాడలేదు. దీని తర్వాత ఎప్పుడైతే బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిందో ప్రజల్లో బాగా నమ్మకం పెరిగింది. ఈసారైనా నమ్ రామ మందిరాన్ని కడతారని, దాంతో హిందూ సంఘాలన్నీ ఏకమయ్యి కేంద్ర ప్రభుత్వం పైన రామ మందిరాన్ని కట్టాల్సిందిగా ఒత్తిడి తెచ్చారు. దాంతో కేంద్ర ప్రభుత్వం ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియాను బాబ్రీ మసీదు ఉన్న ప్రాంతాన్ని మొత్తం సర్వే చేసి పూర్వం ఆ ప్రాంతంలో హిందూ దేవాలయాలు ఉన్నాయా లే లేక లేవా అనే విషయాన్ని కన్ఫర్మ్ చేయాల్సిందిగా ఆర్డర్ చేసింది. అయితే ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఆ ప్రాంతంలో పూర్వ దేవాలయాల ఆనవాళ్ళు, స్ట్రక్చర్స్ చాలా దొరికాయి కాబట్టి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఖచ్చితంగా బాబ్రీ మసీద్ కింద రామ మందిరం ఉంది అని ఖచ్చితంగా చెప్పడంతో భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ ఆ ప్రాంతంలో రామమందిరం కట్టాల్సిందిగా బలమైన కోరిక ఏర్పడింది. ఈ విషయం బయటికి రావడంతో సుప్రీంకోర్టు ఈ ప్రాంతాన్ని మూడు మూడు భాగాలుగా విడగొట్టింది. ఒకటేంటంటే ఒక భాగాన్ని రామ జన్మభూమి ట్రస్ట్కి, రెండో భాగాన్ని సున్నియాహ్ బోర్డుకి, మూడో భాగాన్ని నిర్వాహకకి ఇవ్వాల్సిందే అని నిర్ణయించింది. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పుని అటు హిందువులు కానీ ఇటు ముస్లింలు కానీ యాక్సెప్ట్ చేయలేదు. ఆ తర్వాత ఈ విషయం రెండు వేల పదకొండులో మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తుంది. ఆ తర్వాత కూడా దాదాపు ఏడు సంవత్సరాల వరకు ఈ కేసు గురించి ఎవరూ వాదన జరగలేదు. ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఇరు వర్గాల పార్టీల వారిని, ఇరు వర్గ మతస్థులను ఏకం చేసి ఒక వాదనకు తీసుకొద్దామని ప్రయత్నం చేసింది. కానీ ఎవరూ ఒప్పుకోకపోవడంతో ఈ రామజన్మ ఈ రామ జన్మభూమి కేసుని సీరియస్గా తీసుకొని ఆ భూమికి సంబంధించిన అన్ని పేపర్స్ని క్లియర్గా అబ్జర్వ్ చేసి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇచ్చిన నివేదికను కూడా పూర్తిగా అన్వేషించి రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ప్రజెంట్ బాబ్రీ మసీద్ ఉన్న ప్రాంతమంతా కూడా రాముడికే చెందుతుందని, ఆ ప్రాంతం మొత్తాన్ని రామ జన్మభూమి ట్రస్ట్కి అప్పచెప్పాల్సిందిగా ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేసింది. ఆ తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదున ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి రామ మందిర నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరంతా గమనించాల్సిన విషయం ఏంటంటే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో రామమందిరాన్ని కూల్చితే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం రామమందిరాన్ని కట్టడానికి కంప్లీట్గా ఆధారాలతో అనుమతి వచ్చింది. అంటే నాలుగు వందల తొంభై రెండు సంవత్సరాలకు ముందు ఉన్న రామమందిరం కంటే అత్యద్భుతంగా మన రామమందిరాన్ని నిర్మించి ఓపెన్ చేసినాం. ఇది ఎంతో మంది జీవిత ఆశయం, వేల మంది ప్రాణ త్యాగాల ఫలితం. ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలన్నీ నీకు చాలా లేజీగా అనిపించవచ్చు, కానీ ఈ విషయాన్ని చెప్పడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ రామమందిర నిర్మాణం కావడానికి ఎంతోమంది హిందువుల ప్రాణ త్యాగాలు చేస్తే తప్ప మనకు ఈరోజు ఈ రామమందిర నిర్మాణం జరగలేదు. ఒకసారి ఆలోచించండి గాయస్, నాలుగు వందల సంవత్సరాల క్రితం మన పూర్వ హిందువులు ఈ రామమందిర నిర్మాణం కోసం ఎంతో కృషి చేశారు, కష్టపడ్డారు, తమ సర్వస్వాన్ని కోల్పోయారు. కానీ నాలుగు వందల సంవత్సరాల తర్వాత చివరికి ayodhyaలో రామమందిరాన్ని చూసే యోగ్యత, అదృష్టం మనకు మాత్రమే దక్కింది. కాబట్టి ఈ గుడి కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిద్దాం గాయస్. గాయస్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ రామ మందిరానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి గైస్. Thank you. జై శ్రీరామ్.